10 జిల్లాల దగ్గరికి రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఒపీనియన్ తీసుకొని, వాళ్ళ అభిప్రాయం తీసుకొని వాళ్ళు ఎట్లా చేస్తే బాగుంటుంది. ఇంతకుముందు గడిచిన ప్రభుత్వం దాదాపు 80,000 కోట్లు రైతు బంధు ఇస్తే దాంట్లో 26,000 కోట్లు అగ్రికల్చర్ కాకుండా నాన్ అగ్రికల్చర్కి ఇచ్చారు, వేస్ట్ అయినాయి. సో అట్లా కాకుండా రైతులతో మాట్లాడి నీకు ఎంత స్లాబ్ 5 ఎకరాలకి ఇవ్వాలా, 10 ఎకరాలకి ఇవ్వాలా, వాళ్ళ ఒపీనియన్ తీసుకొని ఎట్లా చేస్తే బాగుంటుంది, ఏ రకంగా చేస్తే బాగుంటుంది అని ప్రతి కలెక్టరేట్లో, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్కి వచ్చి, ఉమ్మడి జిల్లాలకు వచ్చి రైతుల అభిప్రాయం తీసుకొని వాళ్ళతో దాని ప్రకారం ముందుకు వెళ్ళాలనేది గవర్నమెంట్ ఆలోచన.
అంటే ఇప్పటికే ఆదిలాబాద్ కావచ్చు, ఖమ్మం జిల్లాలో సైతం కూడా ఈ ఓవరాల్గా దీనికి సంబంధించిన వర్క్ షాపులు కూడా కంప్లీట్ అయ్యాయి. ఈరోజు మంత్రులు కూడా వస్తున్నారు. మంత్రులతో పాటు ప్రధానంగా అంటే రైతుల నుంచి ఇప్పటి వరకు జరిగి రైతులు ఏం చెప్తున్నారు, రైతులు ఎట్లా ఉంటే బాగుంటుందని చెప్తున్నారు.
ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రతి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారిని మనము సబ్ కమిటీ వేసేసి దాంట్లో నలుగురు మెంబర్స్ పెట్టి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ రైతుల ఒపీనియన్ తీసుకుని దాంట్లో భాగంగానే ఇది మూడో మీటింగ్ ఉమ్మడి మహబూబ్నగర్ వనపర్తి నియోజకవర్గంలో నడుస్తుంది. దీనిలో రైతుల అభిప్రాయం తీసుకుని ముందుకు నడిచేసి వాళ్ళు మోస్ట్లీ వాళ్ళు రైతులు ఏం చెప్తే అది, వాళ్ళు దేనికి రికమెండేషన్లు కానీ పైరవీలు కానీ దేనికి అతీతంగా డైరెక్ట్ రైతులకు అకౌంట్లకు వచ్చే విధంగా ఓన్లీ ఫర్ అగ్రికల్చర్ ల్యాండ్ ఎవరైతే శిస్తు చేస్తారో, ఎవరైతే పొలాలు చేస్తారో వాళ్ళకే ఇవ్వాలనేది మా ఉద్దేశం. దాంట్లో భాగంగానే ఈ సబ్ కమిటీ వచ్చేసి ప్రతి జిల్లాలో పర్యటనకు వచ్చి రైతులతో వాళ్ళ అభిప్రాయం తీసుకుంటారు.
అంటే ఇప్పుడు ఒకవైపు సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్తున్నాడు, రెవెన్యూ యాక్ట్ ద్వారా గతంలో జరిగినటువంటి వ్యవసాయేతర భూములకు డబ్బులు ఇచ్చాము, ఖచ్చితంగా వాటిని రికవర్ చేస్తాము, కలెక్టర్లకు ఆదేశాలు కూడా ఇచ్చినట్టు చెప్తుంది. దీని మీద ఎట్లా ఉండబోతుంది కార్యాచరణ?
సబ్ కమిటీ గౌరవ ముఖ్యమంత్రి గారు వేసిన సబ్ కమిటీ అన్ని 10 జిల్లాల నుంచి తిరిగిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు డిసిషన్ తీసుకుంటారు. మీరు అన్నట్లు 80,680 కోట్లు ఇప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ రైతు బంధు పేరు మీద ఇచ్చింది. దాంట్లో 26,000 కోట్లు ఓన్లీ ఫర్ నాన్ అగ్రికల్చర్, అంటే పొలాలకు, గుట్టలకు, కొండలకు, రియల్ ఎస్టేట్ భూములకు, రోడ్లకు, ఇంకా వేరే రకరకాలుగా అంటే వేస్ట్ చేసిన డబ్బులు. అట్లాంటి పరిస్థితి ఇట్లాంటి పరిస్థితి జరగవద్దు అనేది మా పార్టీ, మా గవర్నమెంట్ ఉద్దేశం.
అంటే అందరూ యాక్సెప్ట్ చేస్తారన్న, అప్పుడైతే జరిగింది, మరి అప్పుడు చూడకుండా ఎలా చేశారనేది వాళ్ళ వాదన. ఇప్పుడు రికవరీ అనేది సాధ్యమవుతుందని అనుకుంటున్నారా?
రికవరీ గురించి నేను మాట్లాడట్లేదు. ఫర్దర్ రాబోయే రోజులలో ఓన్లీ ఎవరైతే అగ్రికల్చర్ నిజమైన రైతులు ఉంటారో వాళ్ళకి ఇవ్వాలనేది కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం.
చూస్తున్నా.